మనందరికీ రామాయణం అంటే రాముడు, లక్ష్మణ, భరత శత్రుఘ్నుల పేర్లు వినబడుతూ ఉంటాయి. కానీ వీరి అక్క శాంతాదేవి గురించి ఎవరికీ తెలియదు. రాముడి కంటే ముందు దశరథ మహారాజు కౌసల్యాదేవికి శాంతాదేవి పుట్టినట్టు వాల్మీకి రామాయణంలోని బాలకాండలో ఉంది. కౌసల్యాదేవి చెల్లెలు రాణి వర్షిణి అంగరాజ్య రాజు సోమవాదుడి భార్య. వీరికి పెళ్ళయి చాలా కాలమైన పిల్లలు లేరు. ఒకసారి రాణి వర్షిణి అయోధ్యకి వచ్చినప్పుడు శాంతాదేవిని చూసి తనకు పిల్లలు లేరనే విషయం చాలా బాధ పెడుతుంది. వర్షిణీదేవి బాధను కౌసల్య, దశరథ మహారాజు తెలుసుకుంటారు. రాణి వర్షిణి శాంతను దత్తత కావాలని కోరుకుంటుంది. అందుకు దశరథుడు, కౌసల్య అంగీకరిస్తారు. ఆ విధంగా శాంతాదేవి అంగరాజ్యానికి యువరాణి అవుతుంది. చాలా కాలం తర్వాత అంగరాజ్యంలో కరువు ఏర్పడుతుంది. అప్పుడు సోమవాదుడు ఋష్యశృంగ మహర్షితో యాగం చేపిస్తాడు. యాగం ముగిసేసరికి ఆకాశం నుండి వర్షం కురుస్తుంది. రాజ్యం సస్యశ్యామలం అవుతుంది. అందుకు సంతోషించిన ఆ రాజు తన కుమార్తె శాంతాదేవిని శృంగి మహర్షికి ఇచ్చి వివాహం చేస్తాడు. శాంతాదేవి దత్తత తర్వాత దశరథ మహారాజుకి సంతానం కలగలేదు. వశిష్ఠ మహర్షి మాట మేరకు ఋష్యశృంగ మహర్షితో పుత్రకామేష్టి యాగం చేపిస్తాడు. ఆ విధంగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మిస్తారు.